గురు, మన అమలాపురంలో అసలు ఈ ఫంక్షన్ లో భోజనాలు ఎలా పెడుతున్నారో చూడండి. Half sari function, non veg, veg, అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మరి కోనసీమ సైడ్ భోజనాలంటే మామూలుగా ఉండదుగా. మరి ముందుగా వచ్చిన అతిథులకి రెండు రకాల welcome drinks ఏర్పాటు చేశారు, తాగేశాను. ఈలోగా పాప ఎంట్రీ అయితే ఓ రేంజ్ లో గ్రాండ్ గా ప్లాన్ చేశారు. పాటలు డాన్సులతో భలే ఉంది. ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. మొత్తం 50+ వెరైటీస్, స్వీట్, జీడిగుళ్ళ పకోడీ, ఇంకా chicken fry, Apollo fish fry, ఇంకా క్రాబ్ లాలీపాప్, రోటీ, అందులోకి చికెన్ కర్రీ. ఇంకా వాటిని అలా తింటూ ఉండగానే రాగి సంగటి, అందులోకి నాటుకోడి కర్రీ, ఇంకా అవన్నీ కుమ్మేశానండి. అప్పుడు వచ్చిందండి మటన్ బిర్యానీ. అబ్బా భలే ఉందండి. ఇంకా అలాగే వెజ్ లో కూడా చాలానే వెరైటీస్ పెట్టారు. ఇంతకీ ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది ఎవరనుకున్నారు? అదేనండి మన చెన్నై ఆర్ఆర్ క్యాటరింగ్స్ బాబు గారు. ఫంక్షన్ ఏదైనా, ప్లేస్ ఎక్కడైనా A to Z మొత్తం గ్రాండ్ గా ప్లాన్ చేస్తారు. స్క్రీన్ మీద వారి నెంబర్ ఇచ్చాను, కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి. ఈ డిజర్ట్స్ చూడండి ఎన్ని వెరైటీస్ పెట్టారో, భలే ఉన్నాయి.